ఈ కథ పేరు ఆశపోతు కాకి కథ. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద వంటగది ఉండేది. ఆ వంటగది పక్కనే ఒక చెట్టు మీద ఒక పామురం నివసించేది. ఆ వంట చేసే అతను ప్రతిరోజు ఆ పామురాన్ని గమనించేవాడు. అలా కొంతకాలం గడిచేటప్పటికి ఆ వంటవాడు ప్రతిరోజు ఆ పామురానికి కొంచెం కొంచెం ఆహారం ఇవ్వటం మొదలుపెట్టాడు. ఒకరోజు వంటవాడు పెట్టిన ఆహారం తింటున్న పామురాన్ని ఒక కాకి చూసింది. అబ్బా, పామురానికి ఎంత ఆహారం దొరికింది! దీనికింత ఆహారం ఎక్కడి నుండి వచ్చింది? ఇక్కడే ఉండి కనుక్కుంటాను అని అనుకుంది ఆ కాకి. కొద్దిసేపటి తరువాత మరింత ఆహారం తీసుకుని వంటవాడు పామురం దగ్గరకు రావటం చూసింది ఆ కాకి. ఓహో, ఈ పామురానికి ఒక వంటవాడు స్నేహితుడన్నమాట. ఊరికే వచ్చే తిండి నాకు కావాలి అని అనుకుంది ఆ కాకి దురాశగా. పామురంతో ఎంత స్నేహం చేసినా పామురం మాత్రం నాకు ఆహారం ఇవ్వటం లేదు. నా ప్రయత్నాలన్నీ వృధా అయిపోయాయి అని అనుకుంది ఆ కాకి. ఇక నాకు వంటిల్లే గతి, నేను వంటింట్లో దొంగతనం చేయక తప్పదు అని అనుకుంటూ కాకి వంట ఇంటి వైపు ఎగిరి వెళ్ళింది. వంట ఇంట్లో ఒక గిన్నెలో వండిన చేప మాంసం చూసింది ఆ కాకి. ఎంత నోరూరించే సువాసన వస్తుంది అని అనుకుంది ఆ కాకి. కానీ చేప మాంసం తినాలన్న తొందరలో కొన్ని పాత్రలు పడవేసింది. వాటి చప్పుడుకి వంటవాడు గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కాకిని చూసి కొట్టాడు. దెబ్బలతో ఆ కాకి ఎగిరిపోయింది. మళ్ళీ ఎప్పుడూ ఆ వంటగది వైపుకు రాలేదు. ఈ కథలోని నీతేమిటంటే దురాశ వివేకాన్ని పోగొడుతుంది. మా stories కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.